మాదక ద్రవ్యాల వినియోగం సమాజంపై దాని ప్రభావంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉన్నా దాని వినియోగం పూర్తిగా అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా స్థాయి నార్కో కోఆర్డినేషన్ సెంటర్ సమావేశానికి సమన్వయకర్తగా ఎస్పి డి.నరసింహ కిషోర్, ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు. ఈ సమావేశంలో విశాఖపట్నం డివిజన్ ఎన్సీబీ బృందం సభ్యులు అభిజిత్, రోహన్, డ్రగ్స్ సహాయ సంచాలకులు డి నాగమణి, డీఈఓ కె వాసుదేవరావు, సంక్షేమ శాఖ అధికారులు M S Shobharani, K N Jyothi, B Shashanka, ఇతర పోలీసు అనుబంధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎస్పీ గారు చెప్పారు, you're all understood the manifestations of drug abuse ఎలా ఉంటుంది in terms of health as well as in terms of law and order or crime. But ఏదైనా మనము దీన్ని కంబాట్ చేయాలి అంటే జరుగుతుంది, అదర్వైజ్ ఎక్సైజ్తో జరుగుతుంది, లేకపోతే ఆర్పిఎఫ్ ఇట్లా కాదు. So enforcement as well as awareness అనేది హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళాలి. So not only controlling the crime, క్రైమ్లో మనకి మేనిఫెస్ట్ అయినప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది, ప్రివెన్షన్ కూడా చేయాలి. సో ఇప్పుడు మనం ఇలాగ నార్మల్గా మన మీటింగ్స్లా పెట్టుకుంటే the officers come and go. So each department please design a format in which they have to give information. So మీకు నార్కోటిక్స్లోకి ఆ డెఫినేషన్లోకి వచ్చిన మెటీరియల్స్ ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. Ganja, N D B L and some drugs what we use it as medicine. So ప్రిస్క్రిప్షన్తో తీసుకుంటే అది మెడిసిన్, ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకుంటే it's a drug. అలానే అందులో మనకి ఈవెన్ స్టేషనరీ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. అది నార్మల్గా చూస్తే it's the stationery item, especially whiteners, but అది ఇన్హేల్ చేస్తే it's a drug. అలానే మనం ఏదైతే ఇంట్లో యూజ్ చేసే పెయింట్స్ ఉన్నాయో అది కూడా ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే కొన్ని బ్రాండ్స్ ఆఫ్ పెయింట్స్ని ఇన్హేల్ చేస్తే ఎక్కువ సెడేషన్ అనేది వస్తుంది అని అంటారు. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ యూసేజ్లో ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా ఒకరు పెయింట్స్ ఇన్హేల్ చేస్తున్నారు, లేకపోతే మన స్కూల్ బ్యాగ్లో వైట్నర్ పెట్టుకొని ఇన్హేల్ చేస్తున్నారు అని అంటే అది పోలీస్ వచ్చి దాన్ని ఐడెంటిఫై చేయరు, అక్కడ ఉన్న టీచర్ ఐడెంటిఫై చేయాలి, ఫ్యామిలీ ఐడెంటిఫై చేయాలి. So still we need some more efforts and serious efforts from all the department. So next time నుంచి ప్లీజ్ కాల్ డిఎ. ఈ కొన్ని కెమికల్స్ని కానీ యాడ్ చేస్తే వాళ్ళు రిపీటెడ్గా అది తినాలి అని అనిపిస్తుంది. సో ఎంతో కొంత డ్రగ్ ఉందన్నమాట. డొపమిన్ రిలీజ్ చేయడాన్ని మోటివేట్ చేసే some materials they are add. So మీరు దేనికైతే డొపమిన్ రిలీజెస్ ఎక్కువ ఉంటుందో that is drug.
Am I right? Uh, so the things which improves dopamine releases, they wanted to take it again and again again. Once they started using that, every time they wanted to take much more. So దీన్ని మనము కంట్రోల్ చేయాలి అని అంటే we'll take up a campaign kind of activity.
బేసిక్గా మనం ఈ నార్కోటిక్ డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్ మనము తగ్గించడానికి ఎవ్రీ మంత్ మేడం చైర్మన్షిప్లో మనం we do this meeting. దీన్ని మనము ఆల్ డిపార్ట్మెంట్స్లో దీన్ని కష్టపడి మనందరం కూడా రెగ్యులర్ ఫీచర్ కింద తీసుకుంటే తప్ప ఆ, మనము ఏదైతే మన సమాజం ఉందో దా దానిలోంచి దీన్ని బయట పెట్టలేము. Because చాలా డెవలప్డ్ కంట్రీస్ చాలా డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్ అంతా సఫర్ అవుతున్నారు. You can understand the fate of Punjab and Haryana. Punjab and Haryana are the one of the richest states in the country. ఇప్పుడు they are struggling to have youngsters work in many sectors. వాళ్ళకి ఎవరు లేరు, వ్యవసాయం చేయడానికి లేరు, వర్క్ చేయడానికి లేరు, డైలీ డ్రైవర్స్ లేరు, ఎవరు లేరు. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ డ్రగ్ మెనేస్ వచ్చేసి వాళ్ళందరినీ మ్, కబ్జా చేస్తే that has that has become an election agenda, you see. So భారతదేశంలో ఏదైనా ఇప్పుడు వరల్డ్లో ఎనీ కంట్రీని న్యూట్రలైజ్ చేయాలి, ఆ కంట్రీని పేదరికంలోకి తొయ్యాలా, లేదంటే ఆ- ఆ కంట్రీని ఇల్ హెల్త్లోకి తొయ్యాలా, యాజ్ ఎ కంట్రీ ఇల్ హెల్త్లోకి, అనారోగ్యంలోకి పంపించాలి, నిర్వీర్యం చేయాలంటే push the drugs into the country. అతని బాడీ ఇంకా స్టిల్ that hallucination ఉన్నాయి, hundred percent knowledge, but day to day it is becoming very tough job for the police to control this ganja. ఇదంతా ఇంపాసిబుల్. సో బిఫోర్ that awareness, అంటే మనిషి టౌన్, గోకవరం, నిడదవోలు ఈ ఏరియాస్లో ఎక్కువ కనిపిస్తుంది. సో ఇది ఇది ఒక
That in Union Telecom. Recently, we had a success. We uh, among four accused uh, got ten year uh, reckless imprisonment in Rajahmundry Court. And uh, we are working with local police. We are gathering information. If we get any information from Rajahmundry about anything, illegal suspect, suspect anyone about anything, we
చాప కింద నీళ్ళ it is spreading.
దీనివల్ల ఏంటి, వైలెన్స్ గా మనము ఏదో డే టు డే జాబ్ లా కాదు. That awareness, first and foremost thing is awareness. మీరు మా దగ్గరకు వచ్చి చూస్తే స్కూల్లో పిల్లలు, కాలేజ్ పిల్లలు చాలామంది. Job is different, you see, as a inspector, as a concern. మీరు ఒక ఒక దృష్టి పెట్టుకొని రోజుకు వచ్చే ట్రైన్లో ర్యాండమ్గా చెక్ చేయండి, ఆ, ఇక్కడ ఉండొచ్చు అని దొరకకపోనీ, బట్ గంజాయిని ఆపాలి. కన్సర్న్ మనందరం తెచ్చుకోవాలి. ఉద్యోగం చేయకపోతే ఎవరు